అక్కమహాదేవి ప్రతిజ్ఞ. నీడ లేని చెట్టు ఫలం ఏమిటి? దయ లేని సంపద ఫలం ఏమిటి? పాలు లేని ఆవు ఫలం ఏమిటి? గుణాలు లేని రూపం ఫలం ఏమిటి? నీకు తెలియకుండా నా ఫలం ఏమిటి, ఓ చెన్నమల్లికార్జున? అక్కమహాదేవి వచనం, దాని అర్థాన్ని కింద వివరించాను. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్ చేయండి. ఈ వచనంలో అక్కమహాదేవి 5 ప్రశ్నల ద్వారా దేవునిపై తనకున్న అనన్యమైన భక్తిని, గురువుకు, దేవునికి ఉన్న ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు. నీడ లేని చెట్టు ఫలం ఏమిటి? చెట్టుకు నీడ ఎంత ముఖ్యమో, మనిషి జీవితంలో కూడా రక్షణ, ఆశ్రయం అంతే ముఖ్యం. నీడ లేని చెట్టు ఎండలో మాడిపోయినట్లు, గురువు, దైవం అనే రక్షణ లేని జీవితం నిష్ఫలమవుతుందని దీని అర్థం. దయ లేని సంపద ఫలం ఏమిటి? సంపద ఉండి కూడా దయ, కరోనా లేకపోతే ఆ సంపద వల్ల ఎవరికీ ఉపయోగం ఉండదు. దానధర్మాలు, ఇతరులకు సహాయం చేయడం అనేది దయతో కూడుకున్నది. ఈ లక్షణం లేకపోతే సంపద నిరుపయోగం అని దీని అర్థం. పాలు లేని ఆవు ఫలం ఏమిటి? ఆవు ప్రధాన లక్షణం పాలు ఇవ్వడం. పాలు ఇవ్వని ఆవు వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అలాగే, సమాజానికి ఉపయోగపడని జీవితం కూడా వ్యర్థమని ఈ ప్రశ్న సూచిస్తుంది. గుణాలు లేని రూపం ఫలం ఏమిటి? మనిషి అందంగా ఉన్నా, గుణాలు, మంచి ప్రవర్తన లేకపోతే ఆ అందం వల్ల ప్రయోజనం శూన్యం. కేవలం శారీరక సౌందర్యం కాకుండా, అంతర్గతమైన మంచి గుణాలు ఎంత ముఖ్యమో ఈ ప్రశ్న తెలియజేస్తుంది. నీకు తెలియకుండా నా ఫలం ఏమిటి, ఓ చెన్నమల్లికార్జున? చివరికి అక్కమహాదేవి తన ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇస్తూ, ఓ చెన్నమల్లికార్జున అంటూ దేవుడిని సంబోధిస్తారు. గురువు లేని జీవితం, దయలేని సంపద, పాలు లేని ఆవు, గుణాలు లేని రూపం ఎలా వ్యర్థమో, అలాగే చెన్నమల్లికార్జునుడైన నీకు తెలియకుండా నా జీవితం, నా భక్తి కూడా నిష్ఫలమవుతుందని ఆమె చెబుతారు. దీనిలో ఆమె తన జీవితం, ఫలం అన్నీ దేవుడికి అంకితం చేశారని తెలుస్తుంది. ఈ వచనంలో ప్రతిజ్ఞ అంటే దేవుడితో తన సంబంధాన్ని, భక్తిని పునరుద్ఘాటించడం. తన జీవితం దేవుని దయ వల్లనే ఫలవంతమవుతుందని ఆమె చెప్పిన పవిత్రమైన మాట ఇది. సర్వేజనా సుఖినోభవంతు. మీ పటాని సురేష్, నంద్యాల. సమస్త వీరశైవులకు మరియు మిత్రులకు శరణు శరణర్థి.